అని అన్న బెల్ట్ తీసుకొని కొట్టడానికి వచ్చింది నా షాపును కొట్టకరా నువ్వు కొట్టిన కొట్టుకుంటా పెట్టినా పెట్టుకుంటా నా షాప్ మీద నువ్వు చెయ్యి అయ్యొద్దు అనేసి చెప్పాలి అది దొబ్బినా కూడా ఆగలేదు అన్న మనోజన ఆగలేదు దానివల్ల దెబ్బ కొట్టిండు అన్న సార్ ఏంటంటే కొట్టి కొట్టద్దు నా షాపు నేను భయం పెట్టుకుంటాను కొట్ట

జాబు <Sanskrit> ప్ర

మాట్లాడు అందరు ఫోన్ హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడు కానీ నా మీద నమ్మకం ఫోన్ ఒక్కటే హ్యాండ్ ఓవర్ శనివారం అంతేనా ఇక్కడ ఇక్కడ సారు ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోరా అన్న రాడు నాకు తెలిసి మా విష్ణు అన్న రాడు రాడు కానీ ఈయన భయం ఉన్నది విష్ణు అన్న ఏంటంటే సారు మీద చెయ్యేసినా ఎవరన్నా ఏమన్నా అన్న అన్న ప్రాణం తండ్రి కొడుకు పెద్ద కుండేసిండు అందుకని డా ముట్టుకుంటావా అని కోపం ఉంటది ఎన్న అంతే తప్ప మొన్న వచ్చారు టపాకాయలు కాల్చారు పాపకు లక్ష రూపాయలు చేతిలో పెట్టారు మంచిగా ఉన్నారు కదా మనజన పాప